తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఒక కీలక వ్యక్తిగా, రాష్ట్రం ఏర్పాటయ్యాక బీఆర్ఎస్ ప్రభుత్వంలో IT శాఖ మంత్రిగా ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో అవకాశాలు కల్పించిన ఘనత మాజీ మంత్రి కేటీఆర్ కి దక్కుతుందని బీఆర్ఎస్ మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యకర్తలు, నాయకులు కేటీఆర్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం పోరాటంలో కీలక వ్యక్తిగా, తెలంగాణ రాష్ట్ర సాధన గేయంగా పోరాడిన వ్యక్తి మాజీ మంత్రి కేటీఆర్ అని, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక IT శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా తెలంగాణ ప్రజలకు, రాష్ట్రానికి ఎన్నో అవకాశాలు కల్పించిన గొప్ప వ్యక్తి, పట్టణాలను అభివృద్ధి పరిచిన వ్యక్తిగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వ్యక్తి మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. పంచాయతీరాజ్ మంత్రిగా పరిపాలించి ఆ శాఖకు వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి అని, జీహెచ్ఎంసీని ఒక తాటికి తెచ్చి హైదరాబాద్ నగరాన్ని సుందరవనంగా తీర్చిదిద్ది అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చిన వ్యక్తి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పీఎస్సీఎస్ చైర్మన్ బాదే చంద్రం, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, తాజా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పుట్టి విజయలక్ష్మి యాదగిరి, రామాయంపేట పట్టణ మాజీ సర్పంచ్ ప్రభావతి రాజేందర్, కన్నాపురం కృష్ణాగౌడ్, అహ్మద్, ఐలయ్య, సుభాష్ రాథోడ్, సురేష్ నాయక్, రాజు యాదవ్, హన్ముద్దీన్, నీలారాజు, స్వామి, విద్యాకర్ పాల్గొన్నారు.
రామాయంపేట పట్టణంలో మరియు మండల నాయకులందరితో సహా కలిసి మరి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో తన వంతు కృషి చేసి, తెలంగాణ రాష్ట్ర పోరాటంలో తనదైన శైలిలో తన వంతు కృషి చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక భాగమైన వ్యక్తి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతు భాగంగా కృషి చేసి తెలంగాణ ప్రజలకు మరి వారి రుణం తీర్చుకోవడం కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా సాధించిన తెలంగాణలో మరి పిఆర్ మినిస్టర్ గా తెలంగాణ రాష్ట్రం వచ్చి అధికారం వచ్చిన తర్వాత పిఆర్ మినిస్టర్ గా పంచాయతీరాజ్ శాఖను కూడా వన్నె తెచ్చే విధంగా మరి పరిపాలించిన వ్యక్తి. అదే విధంగా IT శాఖను, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ ద్వారా కూడా ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో అవకాశాలు యువతకు కల్పించిన వ్యక్తి. అదేవిధంగా మరి మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. పట్టణ ప్రగతి ద్వారా అనేక మున్సిపాలిటీస్ అనేక నిధులు కేటాయించి అభివృద్ధి దశలో పథంలో తెలంగాణ రాష్ట్రాన్ని నడిపించడం, జిహెచ్ఎంసీని కూడా మరి ఒక తాటి మీదకి తీసుకొచ్చి జిహెచ్ఎంసీని మరి సుందర వదనంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్ది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తి. అంటే ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా, ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా పరిపాలించిన వ్యక్తి గౌరవ్ కేటీఆర్ గారు. మరి అటువంటి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు యావత్ తెలంగాణ కూడా పండుగలు జరుపుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న గౌరవ్ కేటీఆర్ గారికి రామాయంపేట పట్టణ మండల ప్రజల తరఫున, మా అందరి కుటుంబ సభ్యుల తరఫున, మెదక్ నియోజకవర్గ మెదక్ ప్రజల అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి మరి విడిపించే విధంగా, తెలంగాణను ప్రజలను ఆదుకునే విధంగా మరింత పోరాట పటిమతో ముందుకెళ్లాలని, వారికి ఆ ధైర్యాన్ని భగవంతుడు గట్టిగా ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.